vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ మే నెలలో కనుక ఆలోచించినట్లయితే కొంత 18 లోపు పర్వాలేదు, కానీ 18 తర్వాత మాత్రం తొట్టుపాటైనటువంటి ఖాళీ మాటలు మాట్లాడుతూ ఉంటారు. మాట దుందుడుకుతనం, ఏదో ఏది మాట్లాడకూడదో ఏది మాట్లాడాలో తెలియనటువంటి సందర్భంలో కొన్ని పొరపాటు మాటలు మాట్లాడేటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలో కొన్ని అగజాట్లు పడవలసిన పరిస్థితి, అవమానాలు పొందేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. సాధ్యమైనంత వరకు మౌనమే ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే స్త్రీల విషయంలో కూడా కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. అలాగే అలంకార వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడో పెడతారో మర్చిపోతూ ఉంటారు. వాటిని ఎంత వెతికినా కనపడనటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి వ్యాపార విషయంలో మీకు సహకరించేటువంటి వాళ్ళ దగ్గర కొంత సౌమ్యత, నెమ్మదితనం మీరు ప్రదర్శించినట్లయితే వాళ్ళ వల్ల అపారమైనటువంటి లాభం, ప్రయోజనం, వారి యొక్క సలహాలు మీకు అనుకూలమైనటువంటి వర్తనంగా ఉంటాయి. అలాగే శిరోబాధ అనేటువంటిది ఈ మే నెలలో కొంచెం ఎక్కువగా ఉండేటువంటి విధంగా ఉంది. 14వ తారీఖు దాటిన తర్వాత 15వ తారీఖు ఉదయం నుంచి కూడా కొంత శిరోబాధ అంటే తలనొప్పి అనేటువంటిది కొంచెం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే వేడి వల్ల వచ్చేటువంటి అనారోగ్యము, జ్వరము అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంత ఔషధ సేవ అవసరమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇచ్చినటువంటి అప్పులు తిరిగి రాకపోవడం సరికదా, కొత్త అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వాటి పరంగా సంసారపరంగా మాట అతికేటువంటి విషయంలో కొంత విభిన్నత అనేటువంటిది ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి మాట అనేటువంటిది కొంత కలవనటువంటి పరిస్థితి కూడా కనపడే విధంగా ఉంది. అలాగే యాదృచ్ఛికంగా మీకు తెలియకుండానే చిన్ని చిన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం మీరు అనేక ప్రయత్నాలు చేయడం, విపరీతంగా ఆలోచించడం, దాని ద్వారా మీరు శిరోబాధను తెచ్చుకోవడం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితిగా కనపడుతుంది. కాబట్టి అలాగే యువకులతోటి, మీ తోటి స్నేహితులతోటి కొంత వివాదాలను అనేటువంటివి దూరం పెట్టుకోవడం చాలా మంచిది. అలా వివాదాలు పెట్టుకున్నట్లయితే అవి చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు కష్టపడి చదివితే కానీ కృతార్థత చెందలేనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రతి విషయంలో కూడా మీదైన శైలిలో కొంత హుందాతనంగా తొట్టుపాటు లేకుండా మాట్లాడడం వల్ల ఆ సమస్తమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. మరింత ప్రయోజనం పొందడం కోసం దత్తాత్రేయ ఆరాధన చేయడం, దత్త శ్లోకాలు పారాయణ చేయడం వల్ల, అలాగే ఆవుకి ప్రదక్షిణం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని, ప్రయోజనాన్ని పొందుతారు. మీరు ఈ విపత్తుల నుంచి బయటపడేటువంటి అవకాశం సంపూర్ణంగా కలుగుతుంది.